హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజలిని మాట్లాడుతున్నానండి. ఈరోజు వచ్చేసి మేమైతే తెనాలి వెళ్తున్నాను. అక్క వస్తుంది. తన కోసం ఏంటి అంటే మన చెట్టు నారింజ కాయలు కోస్తున్నాను. వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు, ఇక్కడ ఉండరు కదా. అయితే ఇంటికి రానుంది, తన హాస్పిటల్ పని మీద వస్తుందండి. ఇప్పుడైతే మేము తెనాలి వెళ్తున్నాము. అక్క కోసమని నేను మన చెట్టు నారింజ కాయలు కోస్తున్నాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవైతే చాలా పైన ఉంది. నాకు అందటం అంటే చాలా కష్టం. కింద పడితే మెత్తగైపోతాయి అని కష్టపడి కోయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అవి బొంగుతో కోస్తే కింద పడితే అది మెత్తబడిపోతుందని చెప్పేసి నేను కోయటం లేదు. సాధ్యమైనంత వాటికి చేత్తోనే కోయాలని చూస్తున్నాను. తను కొన్ని కాయలు ఇచ్చి పంపిద్దామని. ఈ చెట్టు అయితే మేము 2000కి అమ్మేసాము. మా అబ్బాయి వచ్చేసి మాకు భయాన ఒక 500 ఇచ్చేసి మళ్ళీ రాలేదు. ఇలా చెట్టు కాయలన్నీ రాలిపోతున్నాయి. నేనైతే కొన్ని కాయలు కోస్తున్నాను. కొంచెం పెద్దగా పండుగ ఏమున్నాయా అని చూస్తున్నాను. ఇంకా ఎక్కడుంది? ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, కాకపోతే మనకు అందవు. ఈరోజు అయితే నేను పొలం వెళ్ళలేదండి, తెనాలి వెళ్తున్నాము. వెళ్ళొచ్చినాక సాయంత్రం పొలం వెళ్తాను కదా, నేను అప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. బాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. నేనైతే ఇప్పుడు నారింజకాయలు కోయాలి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో కోయటం అంటే కష్టం అయిపోయింది కదా, అందుకోసం ఏంటి అంటే నేను ఫోన్ పెట్టేసి కాయలు కోస్తాను.